క్రిస్మస్ పండుగ సందర్భంగా కల్వరి టెంపుల్లో క్రైస్తవ సోదర సోదరిమణులు ఒకరికొకరు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆనందంలో మునిగిపోయారు. ప్రార్థనా మందిరాన్ని విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అలాగే Calvary temple pastor brother Satish Kumar మాట్లాడుతూ ఆ యేసుక్రీస్తు బోధించిన శాంతి సందేశం వింటూ మానవాళికి మార్గనిర్దేశం అని నినదించారు. హైదరాబాద్లో అతిపెద్ద క్రైస్తవ మందిరం కాబట్టి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారని నిర్వాహకులు తెలిపారు. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అని యేసుప్రభు బోధించాడని తెలుపుతూ యేసుక్రీస్తు బోధనలు మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తాయి అని బోధించారు.
పనులు చేశాం. శరీరము మన శరీరం శిక్షించబడాలి. నువ్వు నేను శిక్షించబడలేమని, ఆ శిక్షను భరించలేమని యేసుక్రీస్తు తన శరీరాన్ని కొరడా దెబ్బలకు అప్పగించాడు. ఒళ్ళంతా దున్ని పడేశారండి. ఏ పాపము ఎరుగని, ఏ పాపము చేయని పరమ పరిశుద్ధుడైన పరమాత్ముడైనటువంటి యేసుక్రీస్తు. కాబట్టి సైతాను చేతిలో బంధించబడిన నిన్ను నన్ను విడిపించడానికి యేసుక్రీస్తు ఆఖరికి ఏం చేశాడో తెలుసా? తన ప్రాణాన్ని క్రయధనముగా, ఏంటది? క్రయధనముగా ఆ పక్షుల్ని వదిలిపెట్టడానికి ఏం కావాలి? డబ్బు కావాలి, ఇస్తావా? ఎంత కావాలి? ఐదు వేల రూపాయలు కావాలి. ఇచ్చాడండి ఆ సేవకుడు. నా పిల్లల్ని విడి విడిపించడానికి నీకేం కావాలి? రక్తం కావాలి. ఎవరు రక్తం కావాలి? నీ రక్తం కావాలి, నీ ప్రాణం కావాలి. ఇస్తావా? ఆ రోజు యేసుక్రీస్తు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాడు. సహోదరి సహోదరులు, మనం చేసిన చేతులతో చేసిన పాపిష్టి పనులను బట్టి యేసుక్రీస్తు తన చేతులను మేకులకు అప్పగించుకున్నాడు. ఎందుకని? నా పిల్లలు ఈ శిక్ష భరించలేరు.